అందరికీ నమస్కారం. రేపు ఆదివారం కార్తీక మాసంలో వస్తుంది. మందార ఆకుతో ఇలా చేస్తే ఒక గంటలో కుబేరులుగా మారిపోతారు. కార్తీక ఆదివారం రోజు మందార ఆకుతో ఇలా ఈ ఒక్క చిన్న పని చేస్తే చాలు, మీకు విపరీతంగా డబ్బు వస్తుంది. కార్తీక ఆదివారాలకు చాలా విశిష్టత ఉంటుంది. ఈ కార్తీక ఆదివారం రోజు శివకేశవులను, సూర్య భగవానుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించాలి. సాధారణంగా ఆదివారాలు వస్తే చాలామంది ఆలస్యంగా నిద్రలేస్తూ ఉంటారు. అసలు ఆదివారాలు ఆలస్యంగా నిద్రలేవటం వలన మన సంపద క్రమక్రమంగా తగ్గుతుంది. ఆదివారం సూర్యభగవానుడికి అంకితం చేసిన రోజు. సూర్యుడు మనందరికీ కనిపించే ప్రత్యక్ష దైవం. అలాంటి సూర్యభగవానుడికి ఇష్టమైన ఆదివారం మనం ఆలస్యంగా లేస్తే సూర్యభగవానుడికి కోపం వస్తుంది. దాంతో మీ సంపద కూడా పూర్తిగా తుడిచిపెట్టుకుపోతుంది. ఆదివారం సూర్యభగవానుడికి మీరు ప్రత్యేకంగా పూజలు చేయాల్సిన అవసరం లేదు. ఒక చెంబడు నీటిని ఆయనకు సమర్పిస్తే చాలు, స్వామి అనుగ్రహం మీకు ఎల్లప్పుడూ ఉంటుంది. పూర్వం మన పెద్దలు ఉదయం లేవగానే స్నానం చేసి సూర్య భగవానుని ఆరాధించేవారు. ప్రతిరోజు సూర్యుడికి అర్ఘ్యం చూపించేవారు. అందుకే వారు చాలా ఆరోగ్యంగా ఉన్నారు. వయసు పైబడిన తమ పనులు తాము చేసుకుంటూ ఉండేవారు. ఇటీవల కాలంలో మనందరిది విజయ లైఫ్ అయిపోయింది. అందువలన ప్రతిరోజు సూర్యుడికి నమస్కారం మానేశాము. దీని వలన మనపై దైవానుగ్రహం తగ్గుతుంది. దాంతోపాటుగా ఆర్థిక సమస్యలు పెరుగుతూ ఉన్నాయి. మీరు ప్రతిరోజు కాకపోయినా ఒక ఆదివారం రోజైనా సూర్యుడికి నమస్కరించి అర్ఘ్యాన్ని చూపించి ఇలా చేస్తే మీకు సకల సంపదలు కలుగుతాయి. ముఖ్యంగా ఈ కార్తీక ఆదివారాలు క్రమం తప్పకుండా సూర్య భగవానుణ్ణి పూజిస్తే మీకు సకల దేవతలను అనుగ్రహం కలుగుతుంది. ఇక ఈ ఆదివారం రోజు మీరు సూర్యుడిని పూజించాక మందారాకుతో ఈ ఒక్క చిన్న పని చేస్తే గంటలోనే మీకు కుబేరులుగా మారిపోతారు. మీకున్న ఆర్థిక సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. మరి కార్తీక ఆదివారం రోజు మందారాకుతో ఏం చేయాలనో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే కార్తీక ఆదివారం మందారాకుతో ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం రకరకాల పాల చెట్లని ఇంట్లో పెంచుకుంటూ ఉంటాం. మనకు ఇంట్లో పెంచుకోవడానికి వీలుగా ఉండే పూల చెట్లలో మందార చెట్టు కూడా ఒకటి. ఈ చెట్టు అన్ని కాలాల్లో కూడా పువ్వులు పూస్తూనే ఉంటుంది. చాలామందికి మందార మొక్కలు మన ఇంట్లోనే పెంచుకోవచ్చా అనే సందేహం కూడా కలుగుతూ ఉంటుంది.
కాబట్టి అలాంటి సందేహం ఏమీ లేదు. నిశ్చితంగా మందార చెట్టును పెంచుకోవచ్చు. మందార మొక్క పూలు పూస్తే చూడ్డానికి చాలా అందంగా ఉంటుంది. ఈ మొక్క ఎన్ని పూలు పూస్తే అంత సంపద మన ఇంట్లోకి వస్తుందని పెద్దలు చెప్తున్నారు. మరి ఈ విధంగా దేవతా పూజకు కూడా మనం మందార పువ్వులను ఉపయోగిస్తూ ఉంటాము. దేవతా వృక్షాలలోనే మందార చెట్టుకు ప్రత్యేకమైన స్థానం ఉంది. మన శాస్త్రాల్లోనే చెప్పిన 5 దేవతా వృక్షాల్లో మందార చెట్టు కూడా ఒకటి. అయితే ఆ దేవతా వృక్షాలు ఏమిటి అంటే, మొదటిది పారిజాతము, రెండవది కల్పవృక్షం, మూడవది హరిచంద్రనం, నాలుగవది సంతాన వృక్షం, ఐదవది మందారం. ఈ 5 వృక్షాలను దేవతా వృక్షాలు అంటారు. ఈ 5 వృక్షాలలో మందార చెట్టు ఉండటం వలన దీనికి ఎంతో ప్రాముఖ్యత ఏర్పడింది. కాబట్టి ఈ మందార చెట్లను ఇంట్లోనే పెంచుకున్నారంటే అన్ని కాలాల్లో పువ్వులు పూసే ఈ మందార చెట్టును ఇంట్లో పెంచుకుంటే ఇంట్లోని వారికి ధనానికి లోటు ఉండదు. ఎర్రని మందార పువ్వులు దేవతా ఆరాధనలో ఎవరైతే వినియోగిస్తారో వారి కోరికలను భగవంతుడు తప్పకుండా నెరవేరుస్తాడని పురాణాల్లో చెప్పబడింది. ఎర్ర మందారం చెట్టును ఇంట్లో పెంచి బయటకు వెళ్ళేటప్పుడు ఈ మొక్కను చూస్తూ బయటకు వెళ్ళడం వలన అంతా శుభమే కలుగుతుంది. చెట్లు అంతా పువ్వులు పూసిన మందార చెట్టును చూస్తే మనసంతా ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. కాబట్టి మానసిక పరమైన దోషాలను కూడా మందార చెట్టును తొలగించుతుంది. ఈ మొక్కలను ఇంట్లో సింహద్వారానికి కుడివైపు ఉండేలాగా పెంచుకుంటే చాలా మంచిదని పండితులు చెప్తూ ఉన్నారు. అంతేకాదు, ఎర్ర మందార పువ్వును తలలో పెట్టుకోవడం వలన స్త్రీలకి దీర్ఘ సుమంగళిగా యోగం ఉంటుందని మూడొక నమ్మకం. మందార పూలతో కట్టిన మాలను దేవత ఆరాధనలో ఉపయోగిస్తూ ఉంటారు. ఇలా ఉపయోగించుకోవడం వలన బంగారం మొక్కలతోనే ఆధ్యాత్మిక పరంగా కాకుండా ఆయుర్వేద పరంగా కూడా ఎంతో ఉపయోగాలు ఉన్నాయి. కాబట్టి మందార మొక్కను ఇంట్లో పెంచుకోవడం వలన ఆరోగ్యంతో పాటు ఆధ్యాత్మిక పరంగా కూడా లాభాలను పొందవచ్చు. అయితే ఇన్ని విశిష్టతలు ఉన్న మందార చెట్టు ఆకుతో రేపు కార్తీక ఆదివారం ఏం చేయాలి అంటే ఏమీ లేదు. రేపు స్నానం చేశాక సూర్యుడికి నమస్కారం చేసుకొని మీకు దగ్గరలో ఉండే మందార చెట్టు దగ్గరికి వెళ్ళండి. అక్కడికి మందార చెట్టుకు నమస్కారం చేసుకొని ఆ తర్వాత ఆ చెట్టు నుండి ఒక మంచి ఆకును తెచ్చుకోండి. మీరు ఏ రంగు మందార చెట్టు నుండైనా సరే ఆకును తీసుకొచ్చుకోవచ్చు. అయితే శుభ్రంగా ఉండాలి. ఇప్పుడు ఆకును ఒక ప్లేట్లో పెట్టి పూజ గదిలోని శివుడి పటం ముందు కానీ విష్ణు పటం ముందు కానీ పెట్టి దానిపైన కొంచెం గోధుమ పిండి వేయండి. బాగా బెల్లం ముక్కను కూడా వేయండి. ఆ తర్వాత దీపం వెలిగించి మీ సంకల్పం చెప్పుకోండి. మీకున్న ఆర్థిక సమస్యల గురించి చెప్పుకున్న తర్వాత బెల్లం గోధుమ పిండిని కలిపి ఒక ముద్దలాగా చేయండి. ఆ తర్వాత ఆ గోధుమ పిండి మొత్తం మందారాకుపై పెట్టి ఆడుకుంటూ తినిపించండి. ఒకవేళ మీ ఇంటికి ఆవు రాకపోతే మీరే ఆవు దగ్గరికి వెళ్ళండి అన్న ఆవుకి వీటిని తినిపించిన తర్వాత ఆవుకి నమస్కారం చేసుకోండి. కార్తీక ఆదివారం రోజున ఆర్థిక వీటిని తినిపిస్తే మీకు 33 కోట్ల దేవతల అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఈ విధంగా చేసుకోవడానికి ట్రై చేయండి. ఆ 33 కోట్ల దేవతల అనుగ్రహం ఎప్పుడు మీ పైన ఉంటుంటారు. ఈ కార్తీక ఆదివారం రోజు గోధుమ పిండిని తినిపిస్తే మీకు గంటలోనే కుబేరులు అవుతారు. అలాగే ఎక్కువగా ఆర్థిక సమస్యలు ఉన్నాయని బాధపడేవారు రేపు కార్తీక ఆదివారం ఈ పరిహారం చేయండి, శుభ ఫలితాలను పొందండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఆవు కామదేవునిగా సర్వదేవతా రూపాలుగా ఆరాధించటం మన సంస్కృతిలో ఒక భాగం. గోపూజ చేయడం అంటే ముక్కోటి దేవతలను పూజించటమే అని మన ధర్మశాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మనం గోవును పూజించటంతో పాటు గోవుకు ఆహార పదార్థాలను తినిపిస్తే కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. దాంతో జీవితంలో ఏర్పడే కష్టాలన్నీ కూడా తొలగిపోయి సుఖ సంతోషాలతో జీవించడం జరుగుతుంది. గోవుకు ఈ ఆహారం తినిపిస్తే మంచిది అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. గోవులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారని మన గ్రంథాల్లో చెప్పబడింది. సాక్షాత్తు సర్వదేవతా స్వరూపంగా మనం భావిస్తూ ఉంటాం. గోవు యొక్క ప్రతి శరీర భాగంలో ఒక దాతం ఉంటుందని పురాణ చెప్తుంది. శ్రీకృష్ణ భగవానుడే స్వయంగా గోమాతను పూజించి గోపాలకుడయ్యాడు. నెలలో ఒక్కసారైనా గోవు యొక్క తోకను నిమిరినట్లయితే చాలా మంచిది. గోవు తోక నిమిరి గోవు చుట్టూ ఒక ప్రదక్షిణ చేసిన లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. గోవు చుట్టూ ప్రదక్షిణాలు చేయటం వలన 33 కోట్ల మంది దేవతలకు ప్రదక్షిణలు చేసేటట్లు అవుతుంది.
ఇంటి ముందుకు వచ్చి నిలబడిన గోమాతకు చేతులారా పళ్ళు కనుక తినిపిస్తే లక్ష్మీదేవికి పాయసం తినిపించినంత ఫలితాన్ని పొందవచ్చు. ఏదైనా ముఖ్యమైన పని మీద వెళ్తున్నప్పుడు ఆవును చూసిన దాని యొక్క శబ్దం విన్నా చాలా మంచిది. ఆవు పాదాలను తాకితే సర్వదేవతల ఆశీర్వాదం లభిస్తుంది. గోవును పూజ చేస్తే వారికి అనంత పుణ్యాలను పొందుతారు. గోవుకు సేవ చేయడం ద్వారా చేతక దోషాల నుండి కూడా విముక్తి పొందవచ్చు. గోవుకు సాధారణంగా గరికను ఆహారంగా పెడతారు. కానీ మనం ఆవుకు పెట్టే ప్రతి ఆహార పదార్థానికి ఒక్కొక్క ఫలితం ఉంటుంది. మనం పెట్టే ఆహార పదార్థాలు తినగానే దాని వలన ఆవు సంతృప్తి చెంది మనకు మంచి ఫలితాలను అనుభవిస్తుంది. గోవుకు భక్తిపూర్వకంగా ఆహారాన్ని ఇచ్చి దాని చుట్టూ ప్రదక్షిణాలు చేసినట్లయితే అనుకున్న కోరికలు నెరవేరుతాయి. గోవుకు నానబెట్టిన ఉలువలు గోవుకు ఆహారంగా పెడితే చేసే వృత్తిలో ఎలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. అలాగే నానబెట్టిన బొబ్బర్లను గోవుకు ఆహారంగా పెడితే ధనం అభివృద్ధి చెందుతుంది. నానబెట్టిన గోధుమలను గోవుకు ఆహారంగా పెడితే సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ధనలక్ష్మి అనుగ్రహం కుటుంబంపై ఉంటుంది. బియ్యపిండిలో కొంచెం బెల్లం వేసి గోవుకు పెడితే మానసిక ప్రశాంతత కలుగుతుంది. నానబెట్టిన కందులను ఆహారంగా పెట్టడం వలన మనలో ఉన్న కోపం తగ్గుతుంది. నానబెట్టిన శనగలు ఆహారంగా పెడితే కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. రాగిపిండి బెల్లం కలిపి నీటిలో గోవుకు ఆహారంగా పెడితే కష్టాలన్నీ కూడా పోతాయి. దైవానుగ్రహం కలుగుతుంది. నానబెట్టిన పెసలను ఆవుకు ఆహారంగా పెడితే పిల్లలకు విద్యాభివృద్ధి కలుగుతుంది. ఉడికించిన బంగాళాదుంపలు ఆహారంగా పెడితే నరఘోష పోతుంది. క్యారెట్లు కనుక గోవుకు ఆహారంగా పెడితే వ్యాపార అభివృద్ధి జరుగుతుంది. ఉద్యోగంలో సమస్యలన్నీ తొలగిపోయి ప్రమోషన్స్ కూడా వస్తాయి. బీట్రూట్ని గోవుకు ఆహారంగా పెడితే అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఆకుకూరల ఆహారంగా పెడితే ఐశ్వర్యం కలుగుతుంది. దోసకాయ పెడితే శత్రువులు మిత్రులు అవుతారు. టమాటా పండు పెడితే వివాహం కాని వారికి వివాహం కలుగుతుంది. వివాహమైన వారికి వైవాహిక జీవితం సుఖ సంతోషాలతో ఉంటుంది అని అంటారు. బుధవారం రోజు ఆవుకి పచ్చగడ్డిని తినిపిస్తే ఇంట్లో ధనధాన్యాలకు లోటు ఉండదు. వంకాయని ఆహారంగా పెడితే సంతాన ప్రాప్తి కలుగుతుంది. అరటిపండ్లు ఆహారంగా పెడితే ఉన్నత పదవులు కలుగుతాయి. ఆ విధంగా అభివృద్ధి చెందుతారు. బెండకాయ ఆహారంగా పెడితే మనోధైర్యం కలుగుతుంది. దొండకాయలు ఆహారంగా పెడితే అప్పుల బాధలు పోతాయి. గోమాతకు గోధుమ రొట్టెలు పెడితే త్వరలోనే ఒక మంచి వార్త వినడం జరుగుతుంది. గోమాతకు గోధుమ రొట్టెలు పెడితే త్వరలోనే ఒక మంచి ఇంటిని కట్టుకునే అవకాశం ఉంటుంది. జొన్నపిండిలో బెల్లం నీటిని కలిపి పెడితే ఆవుకు ఆహారంగా పెడితే తెలివితేటలు పెరుగుతాయి. మినప్పిండిలో బెల్లం నీటిని కలిపి పెడితే ఐశ్వర్యం కలుగుతుంది. గోధుమ పిండిలో బెల్లం నీటిని కలిపి పెడితే ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. నానబెట్టిన పెసరపప్పు పెట్టడం వలన జీవితంలో శని దోషాలు తొలగిపోతాయి. నానబెట్టిన కందిపప్పు పెడితే రుణబాధలు తీరి ధనలాభం కలుగుతుంది. తోటకూర బెల్లం కలిపి గోమాతకు పెడితే ధనవంతులయ్యే అవకాశం ఉంది. నానబెట్టిన మినపప్పును పెట్టినట్లయితే సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందవచ్చు. పచ్చిశనగపప్పు పెట్టినట్లయితే కుటుంబంలో కలహాలన్నీ దూరం అయిపోతాయి. శనగపిండిలో బెల్లం నీటిని కలిపి గోవుకు పెడితే కోర్టు వ్యవహారాల్లో చేరను పొందుతారు. ఈ ఆహార పదార్థాలే కాకుండా ఆవుకు నీరు గనక దాగిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. గోవును కాపాడడం, గోవుకు సేవ చేయటం, గోవుని పూజించటం, గోవు ప్రదక్షిణ చేయటం, గోవుకి గ్రాసం తినిపించటం ఇవన్నీ కూడా పుణ్యకార్యాలు. ఇలా పదార్థాల గోవు గనక ఆహారాన్ని సమర్పిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. ఏర్పడిన అన్ని సమస్యలు తొలగిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కాబట్టి ఈ వీడియోని ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఈ విధంగా మందార ఆకుతో ఈ విధంగా చేసుకోండి.